ఇకపై నుండి Raju dry cleaning free dry cleaning అయితే ఉండదండి. ఈ నెల చివరి దాకే అవకాశము. మే 1 నుండి 5,000 రూపాయల ఫీజు అయితే ఉంటుందండి. మీరు గమనించండి, నా వీడియో చూసేవాళ్ళు. ఇకపై నుండి ఫ్రీ ట్రైనింగ్ అనేది ఉండదు. మే 1 నుండి 5,000 రూపాయల ఫీజు ఉంటుంది. Okay, Raju free dry cleaning training centre అండి. ఈరోజు ఇదిగోండి, ఇది గ్రీన్ కలర్లో ఉంది షర్ట్ వచ్చేసి. ఇదిగోండి, దీనికి బ్యాక్ సైడ్ ఇదిగోండి, బ్యాక్ సైడ్ ఏమో, బ్యాక్ సైడ్ ఇట్లే అట్లేసి ఓకే. ఇదిగోండి, దీనికైతే గుట్కా మరకలు పడిపోయాయండి. గుట్కా మరకలు చూసారుగా షర్టు ఎలా ఉందో కలరు. ఇదిగోండి, దీని హ్యాండ్స్ ఇదిగోండి డిజైనింగ్ ఇచ్చారు. ఇదిగో ఇక్కడికి ఆ తర్వాత హ్యాండ్స్ వైట్ వైట్ డిజైన్ ఇచ్చారు ఇక్కడ. ఓకే, గుర్తుపెట్టుకోండి. చాలామంది నా దగ్గర కెమికల్స్ ఎవరైతే తీసుకున్నారో మీరు మంచిగా గమనించండి. నేను దీనికి ఏమేమి వేస్తున్నాను, నేను ఎలా డ్రై క్లీనింగ్ చేస్తున్నాను, ఈ మరకల్ని ఎలా క్లీన్ చేస్తున్నాను అనేది క్లియర్గా చూడండి. ప్రతిసారి నాకు ఫోన్ చేసి మరి మీరు అడగాల్సిన పని ఉండదండి, ఎందుకంటే ఈ వీడియోలో క్లియర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ వీడియో చూడండి. ఓకే అండి, నేనైతే ముందుగా వాటర్ తీసుకుంటున్నాను. ఎందుకంటే క్లాత్ని సీదా నేను కింద పరిచేసాను ఆల్రెడీ. ఇది ఇప్పుడు ఎండ లేదండి. మీరైతే చేసేటప్పుడు మాత్రం నీడ మట్టన చేయండి, ఎండకైతే చేయకండి. నేను దీనికి వచ్చేసి HP 05 అండి, HP 05 chemical use చేస్తున్నాను. దాంతోపాటు బూస్టర్ పౌడర్ యూజ్ చేస్తాను. ఓకే, ఇప్పుడు నేనైతే ముందుగా వాటర్ పెట్టేసి తడిపేస్తున్నానండి. ఇదిగోండి వాటర్, ఇవి నార్మల్ వాటరు. క్లాత్ని కాస్త ఓకే చూడండి, మనకు ఇలా రాస్తున్నాను చూడండి, కానీ పోవడం లేదు. ఇప్పుడు ఆ మేడం గారు వేస్తున్నారు చూడండి. మనకి ఇక్కడ ఎక్కడైతే స్టేన్ ఉందో అక్కడ మనం ఏం వేయాలి, ఫస్ట్ స్టార్టింగ్ HP 05 cloth అయితే తడిపేసానండి. ఎక్కడెక్కడ ఉందో అలా మేడం చూసి చూడండి ఏ విధంగా వేస్తుందో అక్కడ డ్రాప్ చేసేసుకుంటారు అలా. ఓకే, అక్కడ ఇంకా ఏంటి మేడం, ఇక్కడ వేయలేదు అట్లయితే అది ఏమి ఇలా ముగ్గేసినట్టుగా వేయండి. ఆ యొక్క కలరింగ్ చూసారా, ఆ మరక ఎక్కడ ఉందో ఆ మరక అనేది కనిపించకుండా మీదికెళ్ళి అలా ముగ్గులాగా వేసేయండి. ఎక్కడ మరక ఉంటుందో అక్కడ వేసేయండి.
వేయండి, కాస్త ఎక్కువ వేసినా కూడా ఏం బాధ ఏం లేదు, ఎక్కువ కూడా వేయండి కాస్త, క్లాత్కి ఏం కాదు, భయపడద్దు. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది మేడం, ఇక్కడ వేయండి. ఇక్కడ కూడా ఒక HP05 రాయండి. ఇక్కడ చిన్న చిన్న డాట్స్ ఉన్నాయి కదా, కనిపించడం లేదు. ఓకే, 1 1 డ్రాప్ వేయండి. తర్వాత కావాలి అనుకుంటే మళ్ళీ మీదికి కూడా మీరు HP05 అనేది కాస్త వేసుకుంటారు. ఎక్కువ వేస్తే ఏమైనా అవుతుందా అని అడగచ్చు, ఏమీ కాదండి. ఓకే, ఇక్కడ ఇంకు, ఇది ఇంకు మేడం, బ్రష్ ముఖం కడుక్కున్న బ్రష్ పెట్టండి, ఎందుకంటే ఇది HP05 హ్యాండ్స్కి తగిలితే కాస్త మంట మండుతుంది కాబట్టి. అదిగో మామూలుగా అలా అద్దండి, అలా అద్దేసి బ్యాక్ సైడ్ నుండి అద్దండి, మామూలుగా అద్దకుండా బ్యాక్ సైడ్ అలా అద్దండి, అలా అద్దండి, లేదంటే దానికి అంటకపోతుంది. ఓకే, క్లాత్ అయితే తడిచి ఉండాలండి, క్లాత్ ఎప్పుడు కూడా పచ్చిదనంగా ఉండాలి, పొడి మీద వేయకండి. ఓకే, ఇప్పుడు జస్ట్ మనం 5 మినిట్స్ మాత్రం టైం ఇచ్చేద్దాం. ఆ తర్వాత మీకు ఈ క్లాత్ ఏ విధంగా క్లీన్ అయింది అనేది మీకు క్లియర్గా చూపించేస్తాను. ఓకే, వెయిట్ చేద్దాం. ఓకే అండి, 5 మినిట్స్ కంటే ఎక్కువనే అయిపోయిందండి, మినిమం 10 నిమిషాలు అవుతుంది. అదిగోండి, ఇది కాస్త ఎండిపోయినట్టుగా అయిపోయింది. అదిగోండి. ఓకే మేడం, కొంచెం కొంచెం క్లీన్ చేయండి మేడం. ఓకే, జరపండి అక్కడికి వెళ్ళి. ఓకే, అలా జరుపుకోవాలండి. చూసారు కదా, మరకుందా? లేదు. ఇదిగోండి ఇక్కడ కొంచెం కొంచెం జరపండి మేడం పక్కనకి.
కొంచెం
ఓకే, ఉంటే మన వాషింగ్లో వెళ్ళిపోతుంది. కాస్త వస్తుంటే మళ్ళీ కొంచెం వాటర్ వేయండి. అదేవిధంగా మళ్ళీ వాటర్ వేసి మళ్ళీ కాస్త వదిలేయండి. ఓకే, 90% అయితే వెళ్ళిపోయింది, కాస్తుంది. మళ్ళీ దాని దగ్గర జరపండి మేడం, ఒక 5 మినిట్స్ మళ్ళీ వదిలిపెడదాం. ఓకే, దానిపైన వదిలిపెట్టేసి మామూలుగా వాటర్ చల్లండి మేడం. ఇదిగో మామూలుగా వాటర్ చల్లేసి దగ్గరికి రండి మేడం, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది అది కూడా. కాదా అలా అలా రుద్దేసేయండి ఇక. ఓకే, ఇవి ఇక్కడ కూడా అయిపోయింది చూడండి మేడం.
ఇక్కడ మొత్తానికి వెళ్ళిపోయింది.
మొత్తానికి పోయింది కదా. ఓకే, ఒకసారి షర్ట్ చూపెట్టండి మేడం, షర్ట్ చూపించండి, షర్టు బ్యాక్ సైడ్ చూపించండి. మళ్ళీ నెంబర్ అదేనా కాదా అని చెప్పేసి కాస్త డౌట్ కూడా ఉంటుంది కొంతమందికి. ఓకే చూడండి, నెంబర్ ఇదే షర్టు. ఓకే, బ్యాక్ సైడ్ చూపెట్టండి మేడం. ఓకే, క్లీన్ అయిపోయిందండి, 100% క్లీన్ అయిపోయింది. మీకు ఇది మళ్ళీ టోటల్ వాషింగ్ అయిపోయిన తర్వాత కూడా క్లీన్ చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు ఇదే విధంగా చేయండి. మళ్ళీ ప్రతిసారి నాకు నా దగ్గర కెమికల్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని నేను మీకోసం పెడుతున్నాను. ఓకే, ఇలా గుట్కా మరకలు, కర్రీస్ మరకలు, ఫంగస్ మరకలు, అరటికాయ మరకలు, జ్యూస్ మరకలు, ఇలా ఏవి వచ్చినా సరే ఇలాంటి కలర్ బట్టల పైన మీరు ఇదే విధమైన ప్రాసెస్ అయితే చేయాలి. మనం వాడేటివి ఏవండి, ఒకటి వచ్చేసి HP05, HP 05, రెండోది బూస్టర్ పౌడర్ అండి. ఇవి రెండు మాత్రమే యూజ్ చేయాలి. కలర్ బట్టల పైన టీ మరకలు, కర్రీస్ మరకలు, గుట్కా మరకలు, బ్లడ్ మరకలు, జ్యూస్ మరకలు ఏవైనా సరే మనం ఇవి రెండింటి మాత్రమే యూజ్ చేయండి. ఇదిగోండి మరో షర్ట్ అండి. ఆ షర్ట్తో పాటు 3 షర్ట్లు ఇచ్చారు తను. ఒక షర్ట్ పైన అయితే ఆల్రెడీ ఇంకు మరకలు ఉన్నాయంట. అవి 99% వాళ్ళు తీసేశారు. కాకపోతే ఈ లాస్ట్ మాత్రం పోవడం లేదట అండి. ఇదిగోండి, ఇది కూడా మనం క్లీన్ చేద్దాము. ఇది వచ్చేసి గ్రీన్ పెన్ అండి. ఇది గ్రీన్ పెన్, అందుకే వాళ్ళకి వెళ్ళలేదు మిగతా. ఓకే, ఇది వచ్చేసి అయితే టీ పడిపోయింది. ఈ టీని కూడా మనం ఏ విధంగా క్లీన్ చేయాలని చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ మనం ఇంతకుముందు ఏ విధంగా చేసామో అదేవిధంగా HP 05 booster powder. కాకపోతే మనం క్లాత్ని తడుపుకోవాలి. ఓకే అండి, మనం ఫస్ట్ క్లాత్ని తడుపుకుందాం. వాటర్ వేసేసి క్లాత్ని తడిపేసుకుందామండి. ఎక్కడైతే మనకు స్టెయిన్ ఉందో అక్కడ ఖచ్చితంగా మనం క్లాత్ అయితే తడుపుకోవాలండి. HP 05 తీసుకురా. ఇదిగోండి HP 05 నేను వేస్తున్నాను. దీనిపైన డ్రాప్స్ ఎక్కడైతే మనకు స్టెయిన్ ఉంటుందో అక్కడ వేసేయండి. ఓకే, మనకు రిజల్ట్ అనేది ఈజీగా ఏర్పడుతుంది. ఇప్పటికే ఏర్పడుతుంది చూడండి. ఇప్పటికి ఇప్పటికి వేసాను, సెకండ్లో వేసాను. ఇదిగోండి ఇక్కడ కూడా నేను వేస్తున్నాను. ఇది కూడా క్లీన్ చేయాలంటే కలర్ బట్టల పైన ఇంకు మరకలు పడితే మనము ఆయిల్ గ్రీస్తో తీస్తాము. కాకపోతే 80% వరకే వెళ్తుందండి. కానీ ఆ మిగతా 20% మనకు కలర్ బట్ట కాబట్టి HP 05 booster పౌడర్తో తీయండి. గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో చూస్తే మీకు ఇందులో 3 రకాలుగా యూజ్ చేస్తున్నాను. ఓకే, ఇదిగోండి వేయండి మేడం. ఈ విధంగా వేయండి. కలర్ బట్టకి లాస్ట్లో 20% ఉంటే అప్పుడు మీరు HP 05 వేసేసి బూస్టర్ పౌడర్ వేసేసి ఒక గంట కానివ్వండి, 2 గంటలు కానివ్వండి, కానీ తడిదనం ఉండాలి. మీరు నీడకు మాత్రం చేయండి. ఓకే, ఇదిగోండి ఇక్కడ మనమైతే ఇక్కడ కూడా మేడం ఇక్కడ వేసాం కదా. ఓకే, మరో 2 డ్రాప్స్ చేస్తాను. HP 05 booster powder, tea మరకలు కూడా గాన్. మనకి ఈ చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయి కదా, ఈ కలర్స్కి ఎటువంటి డ్యామేజ్ కావద్దు కాబట్టి చూసుకుంటా చేయండి. కాదు కావద్దు. ఓకే, కింద కింద బాగానే కూడా ఉన్నాయంట. ఇదిగోండి ఇక్కడ చూద్దాం. ఓకే మేడం, కనిపిస్తున్నాయి నీట్గా. కాస్త చీకటి అవుతుంది కాబట్టి కనిపించడం లేదు. ఓకే, కెమెరాలో అయితే నీట్గా కనిపిస్తుంది చీకట్లో. ఓకే, ఆ కాస్త కూడా తీసేద్దాం. మీకు జస్ట్ 5 మినిట్స్ టైం ఇస్తా. మీరు చూడండి షర్ట్స్ ఇంకా కాలర్స్ కూడా చూసుకోండి. చాలామంది డౌట్స్ ఉంటాయి ఇది కాలర్స్ పైన. ఇది వచ్చేసి నేషనల్, ఇంకోటి ఈ షర్ట్స్ కూడా చూసుకోండి. మూడు కూడా ఒకేసారి మనం క్లీన్ చేసి చూపిస్తాం. National. Okay madam, just 5 minutes ఆగండి, ఆ తర్వాత క్లీన్ అయిపోతుంది. ఓకే, పెన్నింగ్కి మాత్రం టైం తీసుకుంటుంది మేడం. ఈ పాన్ గుట్కలకైతే అంత టైమింగ్ ఇవ్వదు. 5 నిమిషాల్లో మనకి మరక అనేది క్లీన్ అవుతుంది. ఓకే, అలా వదిలిపెట్టేసి మేడం. ఓకే ఓకే, అలా అద్దండి అంతే.
చూడండి, చివరిగా అయితే చూడండి, షర్ట్ చూడండి, షర్ట్ చూసారు కదా. మనము ఈ బ్యాక్ సైడ్లో మనకు ఇక్కడ దూరం పెట్టి చూపించు చూడండి, ఈ ప్లేస్లో మనకి మరకలు అయితే ఉండేనండి. ఈ మరకలు 100% క్లీన్ అయిపోయాయండి. ఓకే, నెక్స్ట్ షర్ట్ వచ్చేసి ఇక్కడ ఉంది. దీనికి వచ్చేసి టీ మరక పడిపోయిందని చెప్పాను. ఇదిగోండి, ఈ జేబు దగ్గర పడిపోయింది. ఇదిగోండి, ఈ జేబు దగ్గర పడిపోయి ఉండే. ఇది కూడా 100% క్లీన్ అయిపోయిందండి. ఈ ప్లేస్లో కూడా కాస్త ఒకటి రెండు చుక్కలు ఉండే, అవి కూడా క్లీన్ అయిపోయినాయి. దగ్గర చూపించు. మూడో షర్ట్ అండి. ఇక్కడ మనకి ఇంకు మరక ఉండేదండి, గ్రీన్ పెన్ అండి. గ్రీన్ పెన్ అంటే చాలా పోదండి, అది చాలా హార్డ్గా ఉంటుంది. కాకపోతే నేను ఇక్కడ అయితే పోగొట్టేశాను, కానీ వాళ్ళే 90% పోగొట్టారు. కాకపోతే నేను మాత్రం ఇక్కడ 20%నే పోగొట్టాను. దానికి కూడా ఇక్కడ మనకి ఇక్కడ కాస్త ఏమైందంటే చూడండి, ఇక్కడ డ్యామేజ్ అయితే అయింది, కలర్ అయితే పోయిందండి. ఇక్కడ ఇది ప్రింటింగ్ కలర్స్ ఉన్నాయి, ఈ ప్రింటింగ్ అయితే వెళ్ళిపోయాయండి, కాస్త డ్యామేజ్ అయింది. అయితే మనకైతే ఇంకు మరక అయితే పోగొట్టాం, కానీ ఇక్కడ ఉన్న వాటికైతే డ్యామేజ్ అయింది. మీరు చేసేటప్పుడు కాస్త చూసుకుంటూ చేయండి. సేమ్ ప్రాసెస్ నేను ఏమేమి వాడానో ఇందులో HP 05 వాడాను, ఆయిల్ గ్రీస్ వాడానండి. మీరు చూసుకుంటూ చేయండి. ఓకే.